ఎందుకంటే మోడీ గారు పెట్టిన సభతో సమానంగా అంతే అనుకున్నారు వాళ్ళు, దానికి ఈక్వల్ అన్న చేయాలని, దానికంటే రెట్టింపు జనం సిద్ధం, లాస్ట్ మీటింగ్కి సిద్ధం సభకు వచ్చారు. ఇవాళ చేయలేకపోయారు కూడా. ఇవాళ మా టైంలో బ్రహ్మాండంగా యలమంచిలి అభివృద్ధి చెందింది. మరి ఇవాళ యలమంచిలి పట్టణం అంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇవాళ బ్రహ్మాండంగా తయారు చేసిన పట్టణాన్ని, ఆ పట్టణం కూడా చూడముచ్చటగా తయారవుతుంది. రెండు బ్రహ్మాండ చెరువులు తవ్వాం, station road four lanes road వేసాం. ఎందుకంటే ఏడున్నర కోట్లతోటి అందరూ యలమంచిలి పట్టణ ప్రజల కల. మరి ఆ పట్టణానికి ఆ బ్రిడ్జి కూడా దగ్గరుండి అనుకున్న టైంకి ఏ డేట్ ఇచ్చినా డేట్కి ఓపెన్ చేయించాం. ఇవాళ అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు మనం చేయలేము, వాళ్ళ ఎలక్షన్లో మాట్లాడుకోవడానికి ఒక సబ్జెక్ట్ ఉంటుందని ఆశించారు పాపం. మరి అది అయితే ఎందుకంటే ఆర్అండ్బి నుంచి రోడ్డు అయ్యే లేక పరిస్థితి లేక పీసీపీఐ నుంచి ఓడాకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించి ఓడా నుంచి టెండర్ పిలిపి ఇవాళ నిన్నటితోటే మునపాక నుంచి బైపాస్ దాకా నేషనల్ హైవే దాకా మొత్తం వెట్ మిక్స్ అయిపోయింది. లక్ష్వారం స్టార్ట్ చేస్తున్నాను, నైన్టీ నైన్ పర్సెంట్ లక్ష్వారం తార్ రోడ్ స్టార్ట్ చేస్తున్నాను. ఉగాది నాటికి మరి చాలా మంచి ఉన్నాడు, పబ్లిక్ తోటి అందరికీ మంచి సంబంధాలు ఉన్నాయి. తప్పకుండా కూడా చాలా భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. మొదలు పెట్టారు, యాత్ర పెట్టి ఇరవై ఏడు దాకా ఇరవై ఏడు నుంచి మొదలు పెట్టారు. ఇప్పటికప్పుడే కూడా దగ్గర ఆరు రోజులు ఐదు రోజులు అప్పుడే తిరగడం జరుగుతుంది. విశేషమైన స్పందన ఉంది. ఎందుకంటే సిద్ధం సభలతోటే ఎలక్షన్ అయిపోయింది. లాస్ట్ సిద్ధం సభ వాళ్ళు ఏదో చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి పాతి కోట్ల యాభై కోట్ల మీటింగ్ ఖర్చు పెట్టి మోడీ గారిని తీసుకొచ్చారు. ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారిని చాలా ఎక్కువ మాట్లాడతారు, ఇది మన పెద్ద ప్లస్ అయిపోద్ది, దీని గురించి మనం ఎలక్షన్ గెలిపించుకోవచ్చు అని అనుకున్నారు. ఆయన వచ్చారు, ఉన్నది ఉన్నట్టే మోడీ గారు మాట్లాడారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మిగిలింది కూడా ఎట్టి పరిస్థితుల్లోనే ఒకటే చెప్పాను నేను ముందు మాట్లాడినప్పుడు, నేను ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాతే, నేను రోడ్డు కంప్లీట్ అయిన తర్వాతే నేను మిమ్మల్ని ఓట్లు అడుగుతాను, రోడ్డు పూర్తి చేసిన తర్వాతే. అది కాక మీరు ఈ రోడ్డు ఏ విధంగా తయారవుతుందో మీరు చూడండి, నా రోడ్డుని రాస్తున్నాను, అదే మాట మీద పూర్తి చేస్తున్నాను. ఇవాళ అభివృద్ధి విషయంలో బ్రహ్మాండంగా చేసాం. గడిచిన పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ ప్రభుత్వంలోని అది తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదు. ఇవాళ మాకు మత్స్యకారులకి సిరకాదు వాద్య నా ఐదు వందల కోట్ల రూపాయలు, ఇవాళ నాలుగు వందల కోట్లు ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం తయారైంది, ఇవాళ ఐదు వందల కోట్లు అవుతుంది. వర్క్ కూడా రోడ్డు అప్రోచ్ రోడ్డు కూడా తయారు చేస్తున్నారు, యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది. అలాగే ఎన్నో ఇండస్ట్రీస్ కూడా వాళ్ళు తెచ్చుకున్నాం. ఇవాళ ఆ ఎన్టీపీసీ వస్తుంది, ఎన్టీపీసీ వస్తే దగ్గర లక్ష లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్, ఎనభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికే ఎనభై వేల మంది.